అందుకొరకు ఈరోజు గాయాల పాలైపోయి వచ్చావా? ఈరోజు దేవా నా చిత్తం ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు నా జీవితంలో జరిగిందని ఈరోజు బాధపడుతూ వచ్చినట్లయితే, see the problem is very simple. Unless you align to the will of God, God's breakthrough can never be a manifestation. ఈరోజు దేవుని అద్భుతమైన విజయాన్ని చూడాలని నీకు ఆశ ఉంటే, ఇప్పుడు చూడండి, ఇంత పెద్ద ఇల్లు ఉంది, ఇంత పెద్ద హాల్ ఉంది, మూడున్నర వేల కెపాసిటీ కూర్చునగలిగితే, ఇప్పుడు బయట ఒక డోర్ ఉంటే ఇంత పెద్ద హాల్ ఉంది కాబట్టి ఎక్కువ ఫోర్స్ వేసి నెడతామని కాదు, అందరం కలిసి దీన్ని తోస్తామని కాదు, కాదండి ఇది అందరు కట్టి తలుపులు ఎత్తాలని కాదు. ఎంత పెద్దదైనా సరే దానికి ఒక చిన్న తాళం ఉంటుంది, స్మాల్ కీ. అదే రీతిగా గొప్ప విజయానికి కూడా దేవుడు ఒక చిన్న దైవ చిత్తము, దైవ చిత్తము. ఎప్పుడైతే మన చిత్తాన్ని దేవుని చిత్తానికి సరెండర్ అవుతామో ఆటోమేటిక్గా దేవుని కార్యం మన జీవితంలో దేవుడు మన ఘనమైన విజయాన్ని దేవుడు దయచేయునుగాక. అందుకొరకు lot of distraction, lot of distraction. అందుకొరకే sometimes our brains reward distraction with dopamine. చాలా డిస్ట్రాక్షన్కి ఎప్పుడు ఎప్పుడు డైవర్ట్ అవుతూ ఉంటే మనలో డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఈ డోపమైన్ రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యి లాస్ట్కి ఓవర్ స్టిమ్యులేషన్ వచ్చేసి చివరికి మనం ఏమవుతాం అంటే అన్ఫోకస్డ్ అయిపోతాం. Lot of stimulation these days, lot of distraction. ఈ డిస్ట్రాక్షన్ we enjoy that. అందుకొరకు చూడండి, ఒక రీల్ తర్వాత ఇంకో రీల్, ఇంకో తర్వాత ఆ డైవర్షన్, ఈ ఛానల్ మార్చి ఈ ఛానల్, ఏదో ఒక వైల్ అవుట్ చేస్తుండేసరికి మనకు డోపమైన్ ఏమవుతుంది లోపల రిలీజ్ అయిపోయి లాస్ట్కి ఫోకస్ అంతా ఓవర్ స్టిమ్యులేట్ అయిపోయి ఫోకస్ అంతా ఏమవుతుందండి, డ్రిఫ్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే దేవుని చిత్తమే పరమావధి, దేవుడు చెప్పినట్టు నేను చేయడానికి ఇష్టపడతాను అని ఎప్పుడైతే ఈ యొక్క కర్ర పట్టుకున్నాడో, ఈటను పట్టుకున్నాడో, అప్పుడు ప్రభు అంటున్నాడు, ఈట పట్టుకున్నప్పుడు దాన్ని తోసేయడానికి కాదు, not to throw away. ఇప్పుడు ఈట పట్టుకున్నప్పుడు ఏం చేయాలంట? దయచేసి గమనించండి. ఒకవేళ ఇది ఈట అనుకోండి, ఈట పట్టుకున్నప్పుడు ఏం చేయాలంట? ఇలాగే పట్టుకొని ఉండాలి. దయచేసి వినండి, alignment is more important than activity. మనం ఈట పట్టుకుని వెంటనే మనం నెక్స్ట్ ఏం చేస్తాం చెప్పండి, త్వరగా చెప్పండి. టార్గెట్ చూసి ఏం చేస్తాం? ఇసిరేస్తాం. కానీ ప్రభు ఏమంటున్నాడు? ఈటను అలాగే చాపి పట్టుకో అన్నాడు. ఎంతసేపు చాపి పట్టుకోవాలి? అందరూ సర్వ నిర్మూలమయ్యేదాకా, సమోన్నతంగా నాశనమయ్యేదాకా ఈటను ఏం చేసేయాలి? అలాగే చాపి పట్టుకోవాలి. దయచేసి వినండి, ఇలాగే చాపి పట్టుకోవడం అనేది ఈజీనా కష్టమా? త్వర చెప్పరా? అందుకొరకే the biggest toughest thing ఏం తెలుసా? ప్రభు అన్నాడు, మీరు ఊరక నిలుచుండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఊరక నిలుచుండి యెహోవా దయచేయు రక్షణను మీ కళ్ళారా చూడుడి. బీ స్టిల్, దయచేసి వినండి, be still and know, be still and know that I am God. I am, మోషేతో అన్నాడు, I am that I am, ఉన్నవాడను అనువాడను. నేనెవరో తెలుసుకోవాలంటే నువ్వు ఎలా ఉండాలి? Be still. నా వెనకాల చెప్పండి, బీ స్టిల్. కానీ మనం ఉన్న ప్రపంచంలో ఏదో ఒకటి చేయకపోతే చేతులాడవు, కాళ్ళాడవు.
ఇప్పుడు కర్ర పట్టుకొని ఏం చేయాలంటే అలాగే be still. How long? Stretch long as God gives you hundred percent victory, be still and know it is God's work. అందుకు ఊరిక నిలుచుండి అలాగే పట్టుకోవాలంటే ఎంత కష్టం కదా. మనలో చాలాసార్లు being still is the biggest maturity of a child of God. Mariya ఉత్తమమైన దానిని ఎంపిక చేసుకుంది, ప్రభు పాదాల చెంత కూర్చుంది. అది ఎన్నటికీ ఆమె నుండి దొంగలించబడదు, తీసివేయబడదు. మార్త మార్త విస్తారమైన విస్తారమైన పనిపాట్లు పెట్టుకొని తొందరపడుచున్నది. అమ్మా నువ్వేమవుతున్నావు? తొందరపడుతున్నావు. మళ్ళీ చాలామందికి యాంగ్జైటీ, చాలామంది తొందరపాటు. దేవుడు మనకు ఆత్మీయంగా నేర్పించే పాఠం ఏం తెలుసా? బీ స్టిల్ అని. మందిరంలో కూడా మనకి ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. యాక్టివిటీ లేకపోతే చర్చ్ కూడా బోరు కొట్టేస్తుంది మనకు. ఎస్ are no అండి? అందుకొరకే బైబిల్లో అరవై ఐదో కీర్తనలు ఏముంది తెలుసా? సియోనులో మౌనముగా ఉండుట యెహోవాకు స్తుతి చేయుటనే. అదేంటండి మౌనంగా ఉంటామా? బో మనకు చాలా కష్టం. ఓ రెండు నిమిషాలు మౌనంగా దేవుని ఆరాధిస్తామంటే మా మాకు ఎంత కష్టంగా ఉందండి, టూ మినిట్స్ వాచ్ ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మామూలు జిమ్మికులు చేయము. ఎందుకంటే see being still is a very difficult task. అదే కింద పడి దొర్లుమంటే, గరగరగర అరుమంటే అవన్నీ మనకి ఎంటర్టైన్మెంట్ లాగా అనిపిస్తుంది. డ్యాన్సులు చేయమంటే ఎంత భలే ఉంటుందో, చాలా బాగుంటుంది. అదే బీ స్టిల్ అంటే బీ స్టిల్ అంటే చాలా కష్టం. దేవుని చిత్తము నెరవేర్పులో you need to have patience to be still, to leave everything into the hands of the Lord, to align and surrender to the will of the Lord. దేవుని చిత్తానికి అప్పగించగలగాలి. The spear was meant to be lifted, not to be thrown. ఈటను అయ్యా నువ్వు ఎత్తుకొని ఎక్కు ఎక్ ఆ ఈటను నువ్వు ఎప్పుడైతే ఆ ఎక్కుపెట్టి ఈటను ఇలా పట్టుకొని స్ట్రెచ్ చేసి ఉంటావో అప్పుడు నీకు విజయం ఉంటుంది. కానీ దాన్ని పారవేస్తే విజయం వచ్చేది కాదు. Stretch until completion. యుద్ధము విజయము పొందేదాకా అది అలాగే దేవుని చిత్తానికి ఏం కావాలి? సరెండర్ అవుతుండాలి. మనందరం కూడా ఆరంభంలో దేవుని చిత్తంతో ఆరంభిస్తాం. కానీ సంపూర్ణ విజయం వచ్చేదాకా, దయచేసి సంపూర్ణ విజయం వచ్చేదాకా, వారందరూ నిర్మూలమయ్యేదాకా ఆ దేవుని చిత్తానికి ఏమయ్యాడండి? అబ్సల్యూట్గా సరెండర్ అవుతూ. Sustained obedience is the key. Sustained obedience is the key. మనందరం కూడా ఆరంభంలో దేవుని చిత్తానికి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత జవాబు కనిపించకపోయేసరికి ఏం చేస్తామండి? మధ్యలో విడిచిపెట్టేస్తాం. అంతవరకు పోరాడి పోరాడి లాస్ట్లో ఏం చేస్తామంటే ఇక నా వల్ల కాదండి అని. అందుకొరకు బైబిల్ రాస్తుంది ఎనిమిది ఇరవై ఆరులో వచ్చిన అద్భుతమైన మాట, ఈటెను పట్టుకొని యెహోషువ హాయి నివాసులందరినీ నిర్మూలము చేయ వరకు ఈటెను పట్టుకొని చాచిన తన చేతిని తిరిగి ముడుచుకొనలేదు, తిరిగి ముడుచుకొనలేదు. He stretched out his spear until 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 he had utterly destroyed all the inhabitants of Ai.
మన జీవితంలో చాలాసార్లు ఈరోజు దేవుని కార్యాన్ని ఈరోజు దేవుని కార్యాన్ని చూడాలని ఇష్టపడుతున్నట్లయితే sometimes you have to stand still and see the glory of God. Sometimes you have to change your alignment to the will of God. దేవుని చిత్తానుసారంగా. అవును, మరి ఇప్పుడు బయటకు వచ్చి వారు పరిగెత్తినప్పుడు, వారు బయటకు వచ్చినప్పుడు అటాక్ అనేది బయట వారికి చేయొచ్చు కదా. కానీ దేవుడు అన్నాడు, ఈ ఈటను ఎటువైపు చాపాలి? హాయి వైపు చాపాలంటే బయటకు వచ్చారు, మొత్తం పట్టణస్తులందరూ బయటకు వచ్చారు. కానీ వీరు మాత్రం దేవుడు డైరెక్షన్ ఎటు చెప్తున్నాడండి? హాయి పట్టణం వైపు చాపమన్నాడు. See, God's will will control the direction, God's will will control the timing, God's will control the place, God's will will control the procedure. దేవుని చిత్తం అనేది చాలా స్పష్టంగా దేవుడు మనందరితో మాట్లాడని ఇష్టపడుతున్న దేవుడు. మన జీవితంలో చాలాసార్లు తొందరపాటు ప్రపంచంలో అన్నీ మనకు త్వర త్వరగా అయిపోవాలి. దేవుని చిత్తాన్ని మనం కనిపెట్టడానికి, వాస్తవంగా చెప్పాలంటే దేవుని చిత్తాన్ని కనిపెట్టడంలో మనకు ఓపిక అసలే లేని దినాలు ఉన్నాం. It's time we stretch out in perfect alignment, total alignment to the perfect will of God. ఈ దినాలంతా ఏమైందంటే లాటరీ సిస్టమ్ అయిపోయింది కదా. లాటరీ సిస్టమ్ అయిపోయింది. లాటరీ సిస్టమ్ అంటే ఏంటంటే ఇలా పట్టుకొని దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ఇట్లా పెట్టి సడన్గా ఓపెన్ చేసిన ఏలు ఎక్కడ పోతే, ఏలు ఎక్కడ పోతే, నా ఏలు ఎక్కడ పోతే అదే దేవుని చిత్తం అన్న. అయ్యోయ్యో, దేవుడు డైలీ నువ్వు ఆయన దేవుని స్వరం వినడానికి కొరకు అనుదిన అనుదిన మౌన ధ్యాన సమయాన్ని దేవునికి ఇచ్చి ప్రతిరోజు నీతో మాట్లాడాలని ఇష్టపడితే ఉదయముననే, బైబిల్ ఏం సెలవిస్తుంది? ఉదయముననే శిష్యునికి తగిన నోరు నేను పొందుటకు శిష్యుని తగిన చెవులను దేవుడు నాకు వినబుద్ధి పుట్టించుతున్నాడని చెప్పి అంత అద్భుతమైన వాగ్దానం ఉంటే మనం ఏం చేస్తున్నాం తెలుసా? అవసరం వచ్చినప్పుడు లాటరీ సిస్టమ్. ఎప్పుడండి అవసరం వస్తుంది? ఇలాగే వెనకటికి ఒక ఆయన అన్నాడంట, ఇలా కాదు, నేను దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడో నేను బాగా దేవుని దగ్గర కనుక్కొని బాగా గోలగోల చేసి అంత నేను అలా ఇలా అరిచి దేవుణ్ణి ఎలాగైనా సరే దేవుని చిత్తంలోకి లాగి దేవునితో పర్సనల్గా నేను మాట్లాడుకొని నా దేవుడు నాతో ఏం మాట్లాడో మీకు చెప్తానని చెప్పి వెనకడికి ఒక ఆయన ఇలా అన్నాడంట. అయితే వెంటనే ఇలా ఇలా బైబిల్ తిప్పి తిప్పి లాస్ట్కి ఏలు తీసుకెళ్ళి అలా డైరెక్ట్ పెట్టాడంట. ఏలు తీసుకెళ్ళి డైరెక్ట్ అలా పెడితే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము, Matthew chapter twenty seven verse five, మత్తయి సువార్త ఇరవై ఏడు ఐదులోకి నేరుగా చేయిపోయి కరెక్ట్ అక్కడికే కూర్చుందంట. అబ్బా భలే వచనం వచ్చిందని చెప్పి అతడు ఆ వెండి నాణెములను దేవాలయంలో పారవేసి పోయి ఉర్రి పెట్టుకొని చచ్చెనని వచ్చిందంట. ఏమొచ్చిందండి? పోయి ఉరి పెట్టుకొని చచ్చని. అందుకని అన్న అంట అందరితో, లే లే ఈసారి ఏదో పొరపాటు జరిగింది, అలా కాదు, దేవుడు ఇంకొక అవకాశం కూడా, పొరపాట్లు కూడా దేవుడు క్షమించే దేవుడు, ఇంకొకసారి ట్రై చేస్తాను ఆగండి, నేను కరెక్ట్గా కనుక్కుంటాను. మళ్ళీ ఒకసారి ఇలా బైబిల్ ఇలా ఇలా తిప్పి మళ్ళీ ఏలు తీసుకెళ్ళి ఏం చేశాండి, డైరెక్ట్గా అలా పెట్టాడంట. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడు వచనం డైరెక్ట్ ఏలు పోయి డైరెక్ట్ అక్కడ తాకిందంట. లూకా పది ముప్పై ఏడు. ఇప్పుడు అన్నంట, ఖచ్చితంగా చెప్తాను, మర్మం చెప్తాను, మర్మం చెప్తాను. అందుకు యేసు నీవు నువ్వు వెళ్ళి అలాగూ చేయమని అతనితో చెప్పాను. నువ్వు కూడా పోయి అలాగే చేయాలి. ఈసారి అంటే ఇట్లా కాదు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ పితృపుత్రాత్మ అని చెప్పి ఇక మూడో ముచ్చటగా మూడోసారి ట్రై చేస్తానని చెప్పి ఈసారి మాత్రం పక్క కరెక్ట్ ఉంటుందని చెప్పి డైరెక్ట్ ఏలు తీసుకెళ్ళడం పెట్టాడంట. పెడితే ఏమొచ్చింది తెలుసా అండి? యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఏడు వచ్చిన, John's gospel chapter thirteen verse twenty seven. డైరెక్ట్గా వెళ్ళి చూస్తే ఈ ఏలు పోయి కరెక్ట్గా అలా యోహాను సువార్త ఆ పన్నెండు ఇరవై ఏడులో చూస్తే అక్కడ నేరుగా దేవుడు రాయబడిన మాట ప్రకారం వెళ్ళి అక్కడ పెట్టేసరికి జాన్ థర్టీన్ ట్వంటీ సెవెన్, యోహాను సువార్త పదమూడు ఇరవై ఏడు, ఇరవై ఏడు, యోహాను సువార్త పదమూడు ఇరవై ఏడు ట్వంటీ సెవెన్ డైరెక్ట్ వెళ్ళి ఏలు అక్కడ పెట్టాడండి. పెట్టేసరికి అక్కడ రాస్తుంది చూడండి, అందరం చదువుదాం. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించను, త్వరగా చేయుమని వానితో చెప్ప. నువ్వు చేసేదేదో త్వరగా చేయ. ఏంటి తేలిన ఫలితార్థం? నువ్వు పోయి సావురానైనా అని వచ్చిందంట. దయచేసి అట్లా don't make mockery of God's will. దయచేసి దేవుని చిత్తాన్ని ఈరోజు ఎగతాళిగా చేయొద్దని మరొకసారి దేవుని దాసునిగా మనవి చేస్తున్నా. See, if you have to know God's will, you have to have a relationship with God. దేవునితో సంబంధ బాంధవ్యంలో ఉంటే, సహవాసంలో ఉంటే ప్రభువారు నిన్ను అనునిత్యము నడిపించాలని ఇష్టపడుచున్న దేవుడు. Don't make a mockery of God's will. దయచేసి దేవుని చిత్తాన్ని ఈరోజు కామెడీ చేయకండి. ఈరోజు దేవుని చిత్తం విషయంలో పొరపాటు చేస్తే ఇప్పుడు గుడ్డోడు పది మంది గుడ్డోళ్ళని నేను నీకు నడిపిస్తా అని చెప్పి గుడ్డోడు నడిపిస్తే అందరు ఎక్కడ పోయి పడతారండి? ఎక్కడ పడతారు? గుంతలను పడతారు కదా. ఈ దినాల్లో ఈ దినాల్లో ఫ్యాషన్ అయిపోయింది. విషాదకరమైన సంఘటన ఏంటంటే జాషువా అట్లా గుడ్డోన్లాగా నడిపించలే. ప్రభా పొరపాటు జరిగింది, స్వబుద్ధిని ఆధారం చేసుకొని నష్టపోయాం ప్రభా. విరిగి నలిగిన మనసుతో ఏం చేస్తున్నాడు ప్రభు పాదాల చెంత దేవుని చిత్తమును హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని చేయడానికి ఇష్టపడి అలైన్మెంట్ మార్చుకున్నాడు. ఆయన చిత్తము చేయడానికి ఇష్టపడ్డాడు. అద్భుతమైన సత్యం ఏంటంటే ఒక్కసారి గెలుపు స్టార్ట్ అయితే ఇక జాషువా జీవితంలో హాయి పట్టణం ఓటమి తప్ప ప్రపంచంలో ఎప్పుడు కూడా జాషువా జీవితంలో ఓటమి అనేది లేదు. అట్టి విజయం దేవుడు మనందరికీ దయచేయను గాక.